మనుషులు చనిపోతే జీవీఎంసీ లేదా ప్రభుత్వం బాధ్యత వహిస్తుందా రామకృష్ణ థియేటర్ వెంటనే కూల్చివేయాలి హైకోర్టు తీర్పును వెంటనే అమలు చేయాలి తెలుగు శక్తి అధ్యక్షులు రామ్ బౌరాడా రోడ్లోని రామకృష్ణ పిక్చర్ ప్యాలెస్పై పై హైకోర్టు ఉత్తర్వులను అమలు చేయడంలో జీవీఎంసీ నిర్లక్ష్యం పట్ల మేయర్ పిల్ల శ్రీనివాస్ ని కలిసి వినతపత్రం సమర్పించినట్లు తెలుగు శక్తి అధ్యక్షుడు బీవీరామ్ వేగి రాధాకృష్ణ తెలిపారు రామకృష్ణ పిక్చర్ ప్యాలెస్ వారసుడు వేగి రాధాకృష్ణతో కలిసి హైకోర్టు తీర్పును అమలు చేయాలని కోరారు జీవీఎంసీ మున్సిపల్ కమిషనర్ కేతన్ గార్గ్ అందుబాటులో లేకపోవడంతో మేయర్ను కలిసినట్లు చెప్పారు ఈ సందర్భంగా బీవీ మాట్లాడుతూ హైకోర్టుకి తీర్పు వచ్చి సంవత్సరం కాలం గడుస్తున్నప్పటికీ ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదన్నారు రెండు వేల పద్నాలుగులో హైకోర్టులో వేసి వాయిదాలు వాయిదాలు నడుస్తుంది తప్ప ఆయనకి రెండు వేల మూడులో తీర్పు వచ్చింది కానీ దురదృష్టం ఏంటంటే జీవీఎంసీ కమిషనర్లు మారుతున్నారు తప్ప జోనల్ కమిషనర్లు లంచాలు తీసుకొని అవతల పార్టీకి ఫేవర్ చేస్తున్నారు ఇది ఎంత దురదృష్టం అంటే విశాఖపట్నం ఆర్థిక రాజధాని విశాఖపట్నంలో ఇవాళ ఇలా వివరిస్తున్నారంటే ఏం అర్థం కాబట్టి రేపు ఆ రామకృష్ణ కూలిపోతే వందల మంది చచ్చిపోతారు దీనికి బాధ్యత జీవీఎంసీ వయస్సు రాష్ట్ర ప్రభుత్వ వయస్సు అంచి పెడుతున్నాం ఎందుకంటే మీరు న్యాయం చేయకపోతే చీరని చెప్పండి ఇవాళ ఆర్డర్ వచ్చి స్వంత్రం అయింది ఆర్డర్ వచ్చి మీ దగ్గరకి కాలే మేము ఇప్పుడే నేను కలిసాం మేయర్ గారు సౌకర్యం స్పందించారు నేను మొన్నే మేయర్ అయ్యాను రాధాకృష్ణ గారు మీ నా బాధ తెలుసు మీ ఫ్యామిలీ తెలుసు కాబట్టి నేను డిఫరెంట్గా అధికారిని పిలిచి అందరితో మాట్లాడి న్యాయం చేస్తా ఉన్నారు ఓకే టేక్ అ రోన్ టేమన్నాం మేమేమే ఇమీడియట్గా మేము కూర్చోలే మాకు కావాల్సిన న్యాయం కావాలి ఈయన ప్రాపర్టీని అప్పచెప్పాలి అంతేగాని ఎవరో ఒకటి చేసి ఎవరో ఒక బిల్లుని కట్టుకుని ఆక్రమణ చేస్తుంటే జీవీఎంసీ నిద్రపోతుంది అంటే నిద్రపోవటం కాదు లంచాలు తీసుకొని కొమ్ము కాస్తున్నారు ఇది పద్ధతి మారాలని చెప్పాం మరి కొత్తగా కమిషనర్ వచ్చారు కేతన్ గారు ఆయన దురదృష్టం వాళ్ళు లేరు విజయవాడ వెళ్ళిపోయారంట మరి ఆయన దృష్టి కూడా పెడదాం అనుకున్నాం అందువల్ల ఈ కమిషనర్ గారు హయాంలో న్యాయం చేయని చూడుతున్నాం లేకపోతే విశాఖపట్నం జీవీఎంసీ ఇంత అవినీతి ఒకటి ఎప్పుడు చూడలేదు అంటే అవినీతి కొమ్ముకు కాస్తుంది జీవీఎంసీ కార్పొరేషన్ అంతా మేయర్ గారు న్యాయం చేస్తా అని చెప్పారు డెఫినెట్గా ఆయన కోసం చూస్తున్నాం జరగకపోతే మాత్రం నమ్మకం ఉంది కరెక్టే అక్కడ ప్రాణాలు పోతే జీవీఎంసీ బాధ్యత వహిస్తుందా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు బాధ్యత వహిస్తారని అడుగుతాం అంటే తక్షణం న్యాయం చేయమని కోరుతున్నాం జై హింద్ అరవై ఓట్లో యాభై ఎంలో జాగాకుని అరవై ఓట్లో జిఆర్ ఓపెన్ అయ్యింది రామకృష్ణ పిచ్చర్ ప్యాలెస్ అని బౌడర్ రోడ్లో ఉంటారు అది రోజుల్లో లవకసాయి అన్నీ కూడా ఫేమస్ ఆడి చెయ్యాలి అంతా అయితే అది తర్వాత ఓపెన్ అయిన తర్వాత రన్ అవుతుందండి రన్ అవుతుంది అందులో మాధవ చిన్న గొడవలు వచ్చి మా మేము ఉంటాం పోలీసులను ఆక్యుపై చేసి షాపుల్లో కట్టించారు మా బంధువులే మా చిన్న కూర్చాలి దొంగ పిల్లలు బిల్లులు దొంగ లీజ్ బీళ్ళు వచ్చేసి కోర్టులు ఎక్స్పైర్ చేయడానికి పాస్ అయిపోయి ఒక కేసు కొట్టేసారు ఇంకా ట్రైల్ పోర్ట్లా ఒక కేసు కొట్టేశారు నోటీస్ తర్వాత మేము హైకోర్టు రిట్ ఫైల్ చేస్తాం అప్పుడున్న అధికారులు శ్రీనివాస్ అని అప్పుడున్న దేవకుమార్ అని చెప్పిన అసిస్టెంట్ సిటీ ఆయన పాతి చేసి లక్ష రూపాయలు మేము మేలు మీకు నేను నోటీస్ ఇచ్చాను రిజిస్టర్డ్ కానీ మీకు మేము యాక్షన్ తీసుకుంటాను సివిల్ సూట్ కూడా ఫైల్ క్రిమినల్ కేసు కూడా ఫైల్ చేస్తాను హైకోర్టులో రిట్ కూడా ఫైల్ చేస్తాను ఆ విధంగా హైకోర్టు రిట్ ఫైల్ చేస్తాం రిటీస్ ఎలా ఉంటుంది రెండు వేల ఇరవై మూడు నవంబర్లో రిట్ ఆర్డర్ వచ్చింది వస్తే అది ఒక ఏవీఎంసీకి ఇచ్చాం అప్పుడు కమిషనర్ వచ్చిన తర్వాత వాళ్ళకి చేస్తా చేస్తుండడం వెంటనే ట్రాన్స్ఫర్ అయిపోయారు చాలా మంది ఇంకొక అతను వచ్చారు ఆయన చూశాడు రెండు సార్లు రమ్మన్నాడు వాళ్ళు రాలేదు ఎవరు ఫోర్త్ ఏమన్నా అస్సరీ వాళ్ళ పిల్లండి నుంచి యుద్ధం గురించి మాట్లాడి మీద వస్తుంది అది కూలిపోయే పరిస్థితి అది కూలిపోయే పరిస్థితిలో ఉంది కాబట్టి అరవై ఐదు ఏళ్ళు అయిపోయింది రేంజ్ అయిపోయింది ఫిఫ్టీ ఇయర్స్ దాటితే దానికి ఏజ్ ఉండదో అది మీకు చెప్పక్కన కదా కాబట్టి కోర్టు కూడా స్పందించింది మీడియా కౌంటర్ లేదు కార్పొరేషన్లో కూడా చూడండి రెండు వేల పదిహేను రిట్ చేస్తారు రెండు వేల ఇరవై మూడు వరకు కౌంటర్ వేయలేదు అంటే వాళ్ళు లంచాలు తినట్టే కదా పద్దెనిమిది లక్షలు తినేసి అంత తనకు బాధ చెప్పండి మాకు మీడియా తక్షణం దాన్ని మేయర్ గారికి ఇచ్చాము మొత్తం స్పందించారు నేను న్యాయం చేస్తాను మీద నాకు బాగా తెలుసు మీరు నా మీ ఫ్యామిలీ అంతా బాగా తెలుసు కాబట్టి నేను న్యాయం చేస్తాను నమ్మండి నన్ను అని చెప్పి అన్నారు కదా ఆయనకి ఇచ్చాం ఒక కాపీ ఆయన మీడియా పరిశుద్ధి చేస్తాం మా ఎందుకు ఎందుకంత లేట్ అయింది దేనికి అయింది ఏంటి అని నేను తెలుసుకోవాలి కదా ఈరోజు నేను ఇప్పుడే కదా అయితే నాకు ఇవ్వండి అన్నారు ఇవ్వమంటున్నారు పైసలు టేకి ఓన్ టైం పరిస్థితి చేయండి మీరు మేము అని ல் போய் பரிசி வந்து பப்ளிக் சரிப்பட்டு பாபு பூஞ்சு கார்பேரேஷன் தான் பஸ் பிரபுத்துவ பெற நீங்கள் இப்படி கட்டாரோ இப்படி மீ கவுண்டர் எந்த கவுண்டர் வீட்டை பிராப்ளம் ரத்து கண்டிப்பா அப்படியே ரெண்டு வேல பதிவேல ரெண்டு வேல இரவு மூணு கவுண்டர் అందుకంటే యాడ్మింట ఇంకేముంటుంది నువ్వు చెప్పలేక లేదు అంత అంత తినేసి డిగ్రేటెడ్ అయిపోయి అంత కుమ్ముకాయడు ఏంటంటే కానీ అంత అధికారులు ఎలా ఉందో వ్యవస్థలో